నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ఇన్నర్ చైల్డ్ అంటే ఎవరు? ఇన్నర్ చైల్డ్ ద్వారా అద్భుతాలు ఎలా క్రియేట్ చేయవచ్చు? ప్రముఖ మోటివేటర్, బిజినెస్ కోచ్ శారదా సామినేనితో జబర్దస్త్ టీవీ ప్రతినిధి దాసరి అనిత చిట్ ఛాట్ మీకోసం. హుపోనోపోనో ద్వారా మీకున్న సమస్యల నుండి ఎంతో సులభంగా బయటపడవచ్చు అని మీకు తెలుసా? డబ్బు, విద్య, ఉద్యోగం, రిలేషన్, ఆరోగ్యం హుపోనోపోనో ద్వారా ఎలా పొందవచ్చు? విజువలైజేషన్ అంటే ఏమిటి? లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏమిటి? 7 చక్రాలు, మెడిటేషన్, బ్యాలెన్సింగ్ మరియు హీలింగ్ ఎలా చేయాలి? ఇవన్నీ 21 రోజుల్లో నేర్చుకుంటారు. మే 3వ తారీఖు నుండి క్లాసెస్లో స్టార్ట్ అవుతున్నాయి. జూమ్ యాప్ ద్వారా సమయం ఉదయం 5 గంటల నుండి 6 గంటల వరకు. ఈ అద్భుతమైన అవకాశాన్ని అందరూ వినియోగించుకోగలరు. మీ సామినేని శారద, 9493808342.
ప్రముఖ మోటివేటర్, బిజినెస్ కోచ్ సామినేని శారద గారితో చిన్న ముఖాముఖి. నమస్కారం మేడం.
నమస్తే అనిత గారు.
ఓకే శారద గారు, మీరు ఇప్పుడు అంటే కోచింగ్ ఇస్తున్నారు కదా, ఆల్రెడీ 2 గ్రూపులకు కూడా ఇచ్చామని అంటున్నారు.
ఎస్
మరి ఫస్ట్ మీకోసం చెప్పండి.
మేడం, నా పేరు వచ్చేసి శారద అండి. నేను మోటివేటర్ అండ్ బిజినెస్ కోచ్. నేను మోటివేషన్స్ ఇస్తూ ఉంటాను. ఆ మోటివేషన్స్ పిల్లలకి కానీ, ఒక బిజినెస్ వ్యాపారస్తులకు కానీ ఆ మోటివేషన్ ఇస్తే, ఆ మోటివేషన్ను ఇచ్చినంతసేపు ఆ రోజు వాళ్ళలో ఏం ఏర్పడుతుందంటే ఒక బర్నింగ్ డిజైర్ ఏర్పడుతుంది. నేను ఏదైనా సాధించాలి అని. ఆ ఒక్కరోజు ఎలా ఉంటారు అంటే వాళ్ళు చాలా హైలో ఉంటారు. ఆ హైలో ఉండి ఆ ఒక్కరోజు వాళ్ళు హైలో ఉంటారు. అది రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, అదే ఒక 1 మంత్ తర్వాతకి, అదే 2 మంత్స్ 3 మంత్స్ తర్వాతకి అదే యాక్టివ్నెస్ వాళ్ళలో ఉంటుందా అంటే నో, ఉండదు. వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి, వాళ్ళ థాట్స్ మార్చుకోవాలి. అది ఎప్పుడైతే చేంజ్ చేసుకుంటారో, అది ఎప్పుడైతే వాళ్ళ మనసులో వాళ్ళ లోపల నుంచి మొదలవుతుందో అప్పుడు మాత్రమే వాళ్ళు సక్సెస్ సాధించడానికి అర్హులు. అప్పుడు విశ్వం వాళ్ళతోటి కనెక్ట్ అవుతుంది, వాళ్ళు ఏదైనా సాధించడానికి ముందుంటారు అని మనం పూర్తిగా చెప్పొచ్చు. ఈ మనిషి ఆలోచనలు మరి ఎలా వస్తుంటాయి? ఈ మనిషి ఆలోచన ద్వారా మనని మనం మార్చుకోవచ్చా? మరి మనకి ఎలాంటి థాట్స్ వస్తుంటాయి? ఆ థాట్స్ ద్వారా మనం ఎలా విజయం సాధించగలుగుతాం అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనిషికి ఆలోచనలు రకరకాలుగా వస్తుంటాయండి. రకరకాల ఆలోచనలతోటి మనిషి ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాడు. బట్ మన లోపల ఒక ఇన్నర్ చైల్డ్ అనేది ఉంటుంది. ఆ ఇన్నర్ చైల్డ్ ఏంటి అంటే మన లోపల మనం ఎలా ఉన్నాం, మన మనసులో మనతో మనం ఎలా ఉంటున్నాం అనేది ఇక్కడ వెరీ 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 ఇంపార్టెంట్. ఈ ఇన్నర్ చైల్డ్ ఆన్ గోయింగ్ ఎప్పుడు అది ఒక కెమెరా లాంటిది. అదేం చేస్తుంది అని అంటే మనం ఉదయం మనం పడుకున్న దగ్గర నుంచి, ఉదయం నైట్ పడుకున్న దగ్గర నుంచి, పడుకొని లేచిన దగ్గర నుంచి మనం ఏం చేస్తున్నాం, మన థాట్స్ ఎలా ఉన్నాయి, మన ప్రవర్తన ఎలా ఉంది, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, అది ఆన్ గోయింగ్ కెమెరా తీసుకుంటూనే ఉంటుంది. మీ ఆలోచనలను బట్టి మీకు ఏం కావాలి అనేది అది తీసుకొస్తుంది. మీరు హై పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, మీకు పాజిటివ్ ఆలోచనలే అన్నీ తీసుకొచ్చి పెడుతుంది ఇన్నర్ చైల్డ్. ఇన్నర్ చైల్డ్ అంటే ఏమిటి అంటే 0 to 7 years, దానికి మంచి చెడు తెలియదు. మంచిగా ఆలోచిస్తుంటే మీకు మంచి కావాలి అని దాన్ని తీసుకొస్తూ వస్తుంది. అదే మీరు ఎప్పుడు లోగా ఉండి హైలో ఉండకుండా, హైలో ఉండటం అంటే ఎప్పుడు 99.99999 హై ఫ్రీక్వెన్సీలో ఉండటం. అదే లోగా ఉంటే నేను చేయలేను, నేను సాధించలేను, నాకు ఇది రాదు, నాకు అది రాదు, నాకు ఇంగ్లీష్ రాదు, నేను నలుగురిలో సరిగా మాట్లాడలేను, ఇలాంటివన్నీ మనలో ఎప్పుడైతే ఉంటాయో దాన్ని మనకి లోగా వెళ్ళిపోతుందండి. మనం లోగా ఉండి మన ఆలోచనలు కూడా లోగా ఉన్నాయా, మన ఇన్నర్ చైల్డ్ అవే పట్టుకొస్తుంది. నువ్వు లోగా ఉన్నాయి, నీకు ఇదే కావాలా, దానికి తెలియదు మనకి ఏం కావాలనేది దానికి తెలియదు. మనం లోగా ఉంటే ఆ ఆలోచనలే అన్నీ తీసుకొచ్చి మనకి ఇస్తూ ఉంటుంది. ఇలా ఈ ఆలోచన విధానం ఎప్పుడైతే మార్చుకుంటారో అప్పుడు మాత్రమే మనలో ఉన్న ఆ ప్రవర్తనని కానీ మనలో ఉన్న సక్సెస్ని కానీ మనం మార్చుకోగలుగుతాం. మరి ఇది మార్చాలి అని అంటే ఒక విజువలైజేషన్, ఒక థర్డ్ I అనేది ఒకటి ఉంటుంది. ఈ థర్డ్ I దగ్గర మన ఆలోచన మనం ఎలా ఉండాలి అనేది మనం విజువలైజ్ చేసుకుంటే, ఈ విజువలైజ్ అంటే ఏమిటి అంటే,
ఓకే, మనిషి ఆలోచన విధానాన్ని బట్టి మరి సక్సెస్ అవుతున్నారు అని అంటున్నారు. మరి ఈ విజువలైజేషన్ అంటే ఏంటి? మరి మనిషి విశ్వానికి కనెక్ట్ అవుతున్నారా? కనెక్ట్ అవ్వాలంటే తను తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటి అసలు? మీరు చెప్పేదానికి కనెక్ట్ అవుతారా? మరి ఇంతకు ముందు కనెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారా అసలు?
ఎస్ మేడం, అసలు ఈ విజువలైజేషన్ అంటే ఏమిటి? ఇప్పుడు మరి ఆలోచన విధానాన్ని బట్టే మనం ఈ విశ్వానికి కనెక్ట్ అవుతాము అని మనం ముందు చెప్పుకున్నాం కదా. ఆ కనెక్ట్ అయ్యే విధానంలో ఈ విజువలైజేషన్ మనం చేయాలి అని అంటే ఈ విజువలైజేషన్ మనం ఎలా చేయాలి? మనకి ఒక థర్డ్ I అనేది ఉంటుంది. ఆ థర్డ్ ఐకి కనెక్ట్ అయ్యి మనకి ఏదైతే కోరిక ఉందో, మనకి ఏదైతే గోల్ ఉందో మనం దాన్ని సాధించాలి అని అంటే ఈ విజువలైజేషన్ చేయడానికి కొన్ని రూల్స్ ఉన్నాయి మేడం. ఈ విజువలైజేషన్ మనం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సంతోషంగా ఉండాలి, మనం హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక విదేశానికి వెళ్తూ ఉంటే ఆ విదేశానికి వెళ్ళటానికి ఒక అర్హత ఉండాలి. అది ఏం అడుగుతారు ఫస్ట్ మనని? ఒక వీసా కానీ పాస్పోర్ట్ కానీ అడుగుతుంటారు. అది ఉంటేనే మనం ఆ దేశానికి వెళ్ళటానికి మనం అర్హులం. అలాగే ఈ విజువలైజేషన్ మనం చేయాలి అని అంటే మన మనస్తత్వం ఎలా ఉండాలి అని అంటే హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నేను చెయ్యగలను అనే ఒక స్థిర నిశ్చయం ఉన్న వాళ్ళు మాత్రం ఈ విజువలైజేషన్ చేస్తే వాళ్ళు ఏదనుకుంటే అది సాధించగలిగే శక్తి మనలోనే ఉంటుంది మేడం. అది మనం ఈ విజువలైజేషన్ ఎలా చేయాలి, మరి ఈ సంతోషాన్ని ఎలా పెంచుకోవాలి, ఇదంటే ఏంటి అని మీరు రకరకాలుగా ఆలోచనలు రావచ్చు. గొప్పవాళ్ళుగా కావాలంటే ఈ విశ్వానికి ఎలా కనెక్ట్ కావాలి, ఎలా విజువలైజేషన్ చేయాలి, ఎలా సక్సెస్ కావాలి అని రకరకాల అనుమానాలు రావచ్చు. ఈ అనుమానాలను ఎలా మనం తీర్చుకోవాలి అని అంటే, ఈ విజువలైజేషన్ పొందాలి అంటే మనం ముందు హ్యాపీగా ఉండాలి. మనం సంతోషంగా ఉండాలి అని అంటే మన ఆలోచనలు ముందే మనం చిన్నప్పటి నుంచి రకరకాల ఆలోచనలు మన బుర్రలో వేసుకున్నాం. నేను ఇది చేయలేను, నేను నల్లగా ఉన్నాను, నేను పొట్టిగా ఉన్నాను, నాకు ఇంగ్లీష్ రాదు, నేను సాధించలేనేమో దాన్ని, నా వల్ల కాదు. ఇలా మన మైండ్లో ఏమేసామంటే రకరకాల చెత్త, ఇది నా వల్ల కాదు, ఇది నేను చేయలేను, ఇదే దీన్ని పట్టుకొని మనకు ఆల్రెడీ కోరికలు ఉంటాయి, కానీ ఆ కోరికలు ఎక్కడ ఆపేస్తున్నామంటే నా వల్ల కాదు, నేను చేయలేను, ఈ ఆలోచనతోటి అక్కడే ఆగిపోతున్నాం. మోటివేషన్ వింటాం, ఆ రోజు వరకే ఉంటుంది. తర్వాత నెక్స్ట్ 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 నుంచి మళ్ళీ మనకేమొస్తుంది అని అంటే ఈ విధంగా మళ్ళీ నా వల్ల కాదు, నేను చేయలేను, ఇలానే ఆగిపోతూ ఉంటాం. ఇలా ఆగకుండా మనం ఎప్పుడు ఇలా హై ఫ్రీక్వెన్సీలోనే ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. మరి ఇది ఎప్పుడు 99.9999 ఇలా ఉండాలి అని అంటే మరి మన ఆలోచన విధానం ఎలా ఉండాలి, మన విజువలైజేషన్ ఎలా చేసుకోవాలి. మనం విజువలైజేషన్ చేయాలంటే సంతోషం కావాలి. మన పాస్వర్డ్ సంతోషం అని అనుకున్నాం కదా, ఆ పాస్వర్డ్ మనం ఎలా సంపాదించుకోవాలి, మనం ఎలా హ్యాపీగా ఉండాలి అనేది నేర్చుకున్నాం. ఇప్పుడు thank you అండి.
గారు, ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం ఎలా మరి?
ఇది వచ్చేసి మీకు నేను ఒక ప్రోగ్రామ్ లాగా రెడీ చేశాను చెప్పాను కదండి. ఇది ఒక 21 డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ 21 డేస్ కనుక మీరు నేర్చుకోగలిగారనుకోండి, దీన్ని అద్భుతంగా మీరు 90 డేస్ ప్రాక్టీస్ చేశారనుకోండి, ఇది మీ లైఫ్లో ఒక పాత్ అయిపోతుంది, ఒక దారి అయిపోతుంది. రోజు మీరు ఎలా బ్రష్ చేస్తారు, ఎలా టిఫిన్ తింటారు అని మీకు చెప్పాను కదా, ఆ విధంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ చేంజ్ మీరు ఏమనుకున్నారో మీకు నేను హోంవర్క్స్ రూపంలో ఇస్తూ ఉంటాను అండి. ఈ 21 డేస్ ఒక హోంవర్క్ లాగా మీరు ఏం చేయాలి, ఏంటి, ఎలా క్లీన్, ఇప్పుడు మిమ్మల్ని క్లీన్ చేయాలని చెప్పాను ఫస్ట్. ఆ క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం మీకు హోంవర్క్లో ఇస్తుంటాను, దాన్ని క్లీన్ చేసేస్తూ ఉంటారు. ఎలా ఆలోచించాలి, ఎలాంటి థాట్స్ మనం వేసుకోవాలి మన మైండ్లో. మనం ఒక గింజ వేసి వేరేగా రావాలి అని అంటే అది రాదు. మన థాట్స్ ఎలాంటి వేయాలి, మన గింజలు ఎలాంటి ఏ రూపంలో వేయాలి అనేది, ఆ థాట్స్ ఎలాంటి వేసుకోవాలి అనేది మీకు హోంవర్క్ ద్వారా మీకు ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటాను. ఆ ద్వారా మనం గోల్ ఎలా సాధించాలి అది కూడా మీకు మొత్తం ప్రాక్టీస్లో వస్తుందండి. ఇది ఒక్కరోజు మోటివేషను, 2 రోజుల మోటివేషను కాదు. ఇలా 21 డేస్ మీరు ప్రాక్టీస్ చేసినప్పుడే దీన్ని మీరు చేరుకోగలుగుతారు మేడం. ఓకేనా అండి. ఇప్పుడు నా ఫోన్ నెంబర్ వచ్చేసి, నా పేరు Samineni Sharada and motivation speaker and business coach. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9493808342.
9493808342 ఈ నెంబరు రాసుకోండి. నాకు ప్రతి ఒక్కళ్ళు మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా మీకు ఏమైనా దీని గురించి వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే నాకు ఒకసారి ఫోన్ చేసి మీరు క్లియర్గా తెలుసుకోండి. నాకంటూ ఒక గ్రూప్ ఉందండి, వాట్సాప్ గ్రూపు. మీరు ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, దీని ద్వారా మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఆ గ్రూప్లో జాయిన్ అవుతే ఎప్పుడెప్పుడు క్లాసెస్ ఉంటాయి అనేది మీకు తెలుస్తుంది. మీకు మే 3వ తారీఖు నుంచి మళ్ళీ క్లాసులు స్టార్ట్ అవుతాయండి. 21 డేస్ అనేది ఈ క్లాసెస్ ఉంటాయి. ఎవరైనా ఈ క్లాస్లో జాయిన్ అయ్యి నా లైఫ్ని నేను అద్భుతంగా సృష్టించుకోవాలి, నా గోల్స్ నేను అచీవ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కోర్స్కు జాయిన్ అయ్యి మీ లైఫ్ని, మీ జీవితాన్ని చేంజ్ చేసుకోగలరు. Thank you అండి. Thank you very much.